నియోజకవర్గ కేంద్రమైన banaganapalle పట్టణంలో ఈ మారు ఎవరికి మెజారిటీ రానుంది? banaganapalle పట్టణం వరకు ఇటు కాటసాని రామిరెడ్డికా, బీసీ జనార్దన్ రెడ్డికా అన్నది స్థానికుల్లో ఓ మిలియన్ డాలర్ల ప్రశ్నలా చెప్పుకోవచ్చు. గత రెండు సార్వత్రిక ఎన్నికలను మనం పరిశీలిస్తే బీసీ జనార్దన్ రెడ్డి విజయాన్ని చవిచూసిన సార్వత్రిక ఎన్నికల్లోనూ, ఆ తర్వాత కాటసాని రామిరెడ్డి విజయాన్ని చవిచూసిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా banaganapalle పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధిక్యతను సాధించింది అన్న విషయం ఈ సందర్భంగా గమనార్హం. Subject correction. నాకు తెలిసిన ప్రాథమిక సమాచారం మేరకు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇక రానున్న ఎన్నికల్లో banaganapalle పట్టణంలో తెల్ మెజారిటీ వైకాపాను వరించనుందా? banaganapalle పట్టణంలో మెజారిటీ వైకాప్ సంబంధించి వైకాపా తన ఆధిక్యాన్ని ప్రదర్శించనుందా? లేదు గత రెండు ఎన్నికల మాదిరే తెలుగుదేశం పార్టీ ఆధిక్యత కొనసాగుతుందా అన్నది రాజకీయ పరిశీలకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. గత కొంతకాలంగా ఇటు బీసీ జనార్దన్ రెడ్డి, అటు కాటసాని రామిరెడ్డి కూడా మీడియా సమావేశాల్లో ప్రధానంగా పేర్కొంటున్న అంశాలు రెండు. ఒకటి banaganapalle పట్టణంలో ఇళ్ల పట్టాల అంశం, ఇంకోటి కమ్యూనిటీ హాళ్ళు అన్న విషయం స్థానికంగా అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే ఈ రెండు అంశాలు ప్రజల్లోకి ఎలా వెళ్ళాయి, ఈ రెండు అంశాలకు సంబంధించి అటు కాటసాని రామిరెడ్డి కానీ ఇటు బీసీ జనార్దన్ రెడ్డి కానీ తమ వైపుగా పాజిటివ్ కోణం దిశగా ప్రజలను ప్రభావితం చేయగలిగారా అంటే ఆ మీడియా సమావేశాల్లో వాళ్ళు ఆ మీడియా సమావేశాల్లో వారు పేర్కొన్న అంశాలకు నేపథ్యంలో banaganapalle పట్టణంలో లేదు కోవెలకుంట్ల పట్టణంలో కూడా సంబంధించి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్యంగా షాదిఖానాలకు సంబంధించి కమ్యూనిటీ హాల్కు షాదిఖానాకు తేడా తెలియదా అంటూ కాటసాని రామిరెడ్డిని సూటిగా ప్రశ్నించడం తెలిసిందే. ఆ కోణంలోనే ఇందుకు సంబంధించి కాటసాని రామిరెడ్డి కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చారు. అలాగే banaganapalle పట్టణంలో ఇళ్ల పట్టాల పంపిణీ సంబంధించి తాజాగా ఈ అంశానికి సంబంధించి కోర్టు నుంచి వచ్చిన అనుమతి నేపథ్యంలో ఈ తాజాగా బీసీ జనార్దన్ రెడ్డి కూడా పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. అది banaganapalle పట్టణంలో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఆయన కూడా తన వైపుగా ఈ అంశానికి ఏ స్థాయిలో ప్రాధాన్యతనిస్తున్నారో పేర్కొన్నారు. ఇక banaganapalle పట్టణంలో ఈ ఏడాది ఎన్నికల్లో అటు కాటసాని రామిరెడ్డి వైకాపా లేదు ఇటు టీడీపీ బీసీ జనార్దన్ రెడ్డి ఎవరికి ఆధిక్యం రానుంది అన్న విషయానికి సంబంధించి ఎవరినైనా ప్రశ్నిస్తే ముఖ్యంగా టీడీపీ వర్గాలు సహజంగా టీడీపీకి అనుకూలంగా పేర్కొంటారు, వైకాపా వర్గాలు వైకాపాకే పేర్కొంటారు. ఇక న్యూట్రల్ వర్గాల వారు ఆఫ్ the రికార్డ్గా ఇదివరకు వీడియోలో చెప్పుకున్నట్టు పేర్కొంటున్న ఆన్ the record చెప్పడానికి ఎందుకు పెద్దవాళ్ళతో అన్న అభిప్రాయాన్ని వాళ్ళు వెలిబుచ్చుతున్నారు. ఇక banaganapalle పట్టణంలో విజయ banaganapalle పట్టణానికి సంబంధించి చూస్తే ఇక్కడ ముస్లింలు ఎక్కువ సంఖ్యలో అధిక సంఖ్యలో ఉన్నారు. ఆ కోణంలోనే అటు బీసీ జనార్దన్ రెడ్డి ఇటు కాటసాని రామిరెడ్డి కూడా ముస్లింలు ముస్లింలకు సంబంధించి తమ పాత్రికేయుల సమావేశాల్లో కూడా ప్రాధాన్యంగా పేర్కొనడం జరిగింది. కాటసాని రామిరెడ్డి మాట్లాడినప్పుడు ముస్లింలకు ఏం చేశావంటూ బీసీ జనార్దన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ తాను ముస్లింలకు చేసిన కార్యక్రమాలను వివరించడం జరిగింది. అలాగే బీసీ జనార్దన్ రెడ్డి కూడా తాను సుదీర్ఘకాలం ముందే బనగానపల్లిలో ముస్లింల అభివృద్ధికి ముస్లింలకు సంబంధించిన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కోణంలో మొత్తం మీద చూస్తే నియోజకవర్గ కేంద్రమైన banaganapalle పట్టణంలో ఈసారి ఆధిక్యతను కొనసాగించే దిశగా అటు కాటసాని రామిరెడ్డి ఇటు బీసీ జనార్దన్ రెడ్డి చాలా రోజుల నుంచే తమ వంతుగా అటు పాత్రికేయుల సమావేశాల్లో కూడా ఈ రెండు అంశాలకు సంబంధించి మున్ పేర్కొనడం జరిగింది. మరి వారు ఎంతవరకు ప్రభావితం చేయగలిగారు ప్రజలను అంటే ఎన్నికల ఫలితాల అనంతరమే ఈ విషయం స్పష్టమవుతుంది. అయితే ఇక అటు.